హాయ్ అండి, welcome back to my channel Sana something special. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి నా బండికి, అంటే బండి వేరే వాళ్ళ పేరు మీద ఉంటుంది కదండి, నా పేరు మీదకి షిఫ్ట్ చేయించుకుంటున్నాను. షిఫ్ట్ చేయించుకున్నాక బండికి స్టిక్కరింగ్ వేపిద్దాం అనుకుంటున్నానండి. పేపర్స్ మన పేరు మీదకి రావాలంటే ముందుగా పొల్యూషన్ చేయించమన్నారు. మేమైతే పొల్యూషన్ చేయించేసుకొని ఇంకా పేపర్స్ మేము మా పేరు మీదకి షిఫ్ట్ చేయించి చేయించేసుకున్నాము. అసలు మనీ అంత కట్టే వరకు బండి నాదన్న ఫీలింగ్ అస్సలు నాకు రాలేదండి. ఇప్పుడు ఇప్పుడు నాకు మనశ్శాంతిగా ఉందన్నమాట. ఇంకా మన పేరు మీదకి వచ్చేసింది కదా, ఇప్పుడు హ్యాపీగా ఉంది నాకైతే. ఇంకా ఈ సందర్భంగా బండి అయితే స్టిక్కరింగ్కి ఇచ్చేసి మేము జ్యూస్ తాగడానికి వెళ్ళామండి. అంటే నేను తీసుకుంది సెకండ్ హ్యాండ్ బండి కదండి, అండ్ ఫైనాన్స్ పెట్టుకుందామంటే ఇంకా ఫిఫ్టీన్ థౌజండ్ దాకా ఎక్స్ట్రా అయిపోయింది. ఇంకా ఆ ఫిఫ్టీన్ థౌజండ్ వేసుకుంటే కొత్త బండే వచ్చేస్తుందండి. సో అందుకే మేమైతే కొంచెం ఫిఫ్టీన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అలా టైం పెట్టుకొని మూడు సార్లుగా మనీ పే చేసేసాము. నేను బండి తీసుకుంది మాకు తెలిసిన వాళ్ళ దగ్గరేనండి. సో అందుకే వాళ్ళు ఒప్పుకున్నారు, ఫిఫ్టీన్ డేస్ టైం ఇచ్చి అలా ఒప్పుకున్నారనమాట. ఇంకా జ్యూస్ తాగిన తర్వాత అంటే కాళ్ళు బాగా డస్ట్ పట్టేస్తున్నాయి కదండి, షూ కొనుక్కోవడానికి వెళ్ళాను. షూ కొనుక్కొని ఈ బండి ఏమో కానీ అండి, బండి వచ్చిన దగ్గర నుంచి బాగా ట్యాన్ అయిపోతున్నా నేనైతే. ఇంకా అందుకే కాళ్ళకి షూ కొనేసుకున్నానండి. అంటే కొంచెం నిండుగా ఉంటాయి కదా, ట్యాన్ పట్టకుండా ఉంటాయి పాదాలు అని చెప్పేసి. ఇంకా కొనుక్కొని బండి దగ్గరికి అయితే వచ్చేసామండి. మళ్ళీ ఇది వచ్చేసి మా హస్బెండ్ పేరు, నా పేరు అనమాట, టింకు సనా. ఇక్కడ వచ్చేసి నిత్యాశ్వర్య అని వేపించాను. ఇది మా పాప పేరండి, అదే హాస్టల్ పిల్ల పేరు అనమాట. ఇంకా ఒక దానికోసం వెళ్తే ఇంకొకటి ఇంకొకటి అన్నట్టు అయిపోయింది నా పరిస్థితి. నేను అసలు వెళ్ళింది బండి పేరు మార్పించుకోవడానికి అయితే, దాని తర్వాత స్టిక్కరింగ్ అని వచ్చాను. స్టిక్కరింగ్ వేయించేటప్పుడేమో షూస్ అని వచ్చాను. తర్వాత ఏమో ఇంకో అక్కడ చుట్టుపక్కల చూస్తే సీట్ కవర్లు ఉన్నాయండి. ఆ సీట్ కవర్లు కూడా వేయించేస్తే పని అయిపోద్ది కదా అని చెప్పేసి సీట్ కవర్లు కూడా మార్పించేశాను. ఇక్కడ మా బాబు పేరు స్పెల్లింగ్ తప్పు రాశారనమాట, అక్కడ అదే చెప్తున్నాను. ఇంకా సీట్ కవర్ కూడా వేయించిన తర్వాత నా బండి అయితే కొత్త పెళ్లి కూతురులా రెడీ అయిందండి. ఎంత బాగా అనిపించిందో నాకైతే, చాలా ముద్దొచ్చేసింది నా బండి. ఈ సందర్భంగా నా బుజ్జి బండికి ఒక చిన్న పేరైతే పెడదాం అనుకుంటున్నానండి. ఏ పేరు పెడితే బాగుంటుందో ఆలోచించుకొని మళ్ళీ పేరు పెట్టాక మళ్ళీ మీకు చెప్తాను. ఫైనల్ గా నా బండి లుక్ అయితే ఇదండి. చూడండి ఎలా ఉందో చెప్పండి నాకు కామెంట్ చేసి. ఎంత క్యూట్ గా అనిపించిందో నాకైతే. ఈ two thousand twenty four start అయ్యాక మేము కొన్న ఫస్ట్ ఇంకా బెస్ట్ వస్తువు అయితే ఇదేనండి. మెయిన్ నాకు ఈ స్టిక్కర్స్ అన్నీ కూడాను ఒక ఎత్తు అయితే, ఈ ఎదర బాబా ఫోటో ఉంది చూసారా, అది చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. నా ఎదురుగుండా బాబా ఉన్నట్టే ఉంది నాకైతే. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. Bye bye.